నమస్కారం అండి. ఈరోజు ఆదిత్య స్కూల్ పిఠాపురంలో ట్వెల్త్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం. సో దీనికి చీఫ్ గెస్ట్ గా మన మురళీకృష్ణ గారు, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్, కాకినాడ రీజన్ నుంచి, అలాగే మన గెస్ట్ ఆఫ్ ఆనర్ బాలాజీ గారు, జేజేఆర్ హాస్పిటల్ డైరెక్టర్ రావడం జరిగింది. సో గత పన్నెండు సంవత్సరాలుగా చాలా విజయంత ఆ, విజయవంతంగా ఆదిత్య స్కూల్ పిఠాపురం ఇక్కడ నడుపుతున్నామండి. సో ఈ ఇయర్ ప్రత్యేకత ఏంటంటే global level competitions like abacus, Vedic maths ఇలాంటి గ్లోబల్ లెవెల్ కాంపిటీషన్స్ లో సుమారు పదివేల పైగా పార్టిసిపెంట్స్ ఉంటారండి. దాంట్లో దాంట్లో మొత్తం ఆదిత్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కి సిక్స్ సెవెంటీ ప్రైజెస్ వస్తే, ఓన్లీ మన పిఠాపురం క్యాంపస్ నుంచి టూ ఫిఫ్టీ ప్రైజెస్ పైగా వచ్చినాయి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైగా ప్రైజెస్ ఈ క్యాంపస్కి రావడం జరిగింది. అలాగే డిఫరెంట్ ఒలింపియాడ్స్ మనం తీసుకుంటే అది ఎస్ఓఎఫ్ అవ్వచ్చు, సివి రామన్ అవ్వచ్చు, రామానుజన్ అవ్వచ్చు, మొత్తం ఒలింపియాడ్స్ లో మనకి సుమారు ఫైవ్ హండ్రెడ్ గోల్డ్ మెడల్స్ రావడం జరిగింది. అలాగే లెవెల్ టూ సెలెక్షన్స్ కూడా two fifty level two selections వచ్చినాయి అండి. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ట్వెల్వ్ ఇయర్స్ అన్నది చాలా షార్ట్ టైం. ఆ షార్ట్ టైంలో చాలా మంచి అచీవ్మెంట్స్ ఈ స్కూల్ క్యాంపస్ నుంచి పిల్లలకి రావడం. అలాగే ఇంకా చెప్పాలంటే రీసెంట్ గా జేఈ మెయిన్స్ మనకి level J E E Mains exam results first phase one result ఇవ్వడం జరిగింది. మనం అందరికీ తెలుసు, హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చిన పిల్లలు all over India twelve members ఉన్నారండి. అలాగే నైన్టీ నైన్ పర్సెంటైల్ అబోవ్ వచ్చిన పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే. దాంట్లో పిఠాపురం క్యాంపస్ నుంచే నైన్టీ నైన్ పర్సెంటైల్ పైగా, అంటే ఇక్కడ మాకు టెన్త్ కంప్లీట్ చేసుకుని మాకు గంగరాజ్ నగర్ లో క్యాంపస్ లో కానీ వేరే జూనియర్ కాలేజెస్ లో చదివిన క్యా- పిల్లలు ఇంచుమించు ఎనిమిది మంది ఉన్నారండి. సో అది చాలా మంచి అచీవ్మెంట్. అలాగే జేఈ మెయిన్స్ నుంచి, అడ్వాన్స్ నుంచి, అలాగే రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో గ్రూప్ వన్, గ్రూప్ టూ లో కూడా ఈ పిఠాపురం క్యాంపస్ నుంచి పిల్లలు ఫార్మల్ స్టూడెంట్స్ చాలా మంది సెలెక్ట్ అవుతున్నారండి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ని ఇంత చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు ఈ క్యాంపస్ ప్రిన్సిపల్ విజయసారథి సార్కి, మన బ్లూమింగ్ మైండ్స్ ఇన్ఛార్జ్ కిషోర్ గారికి, వైస్ ప్రిన్సిపల్స్ ఇద్దరు ఆ, నాగలక్ష్మి గారు, రేవతి మేడంకి మరొక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ, ఆ, సో ఈ విజయాలు ఇక్కడతో ఆగకుండా ఇంకా ఇంటర్నేషనల్ వేదిక మీద కూడా ఇప్పటికే వస్తున్నాయి, మరెన్నో ఆ, మరెన్నో విజయాలు సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ఆదిత్య స్కూల్ హెడ్ ఆఫీస్ మన కాకినాడలో ఉంది. సో అక్కడ ఈ ఇప్పుడున్న కాంపిటేటివ్ పరీక్షలకి ఎలాంటి ప్రోగ్రామ్స్ కావాలి అంటే, ఇందాకే చెప్పాను నేను, జేఈ మెయిన్స్లో నైంటీ నైన్ పర్సెంటైల్ పైగా లేదా అడ్వాన్స్లో ఐఐటి సెలక్షన్స్ చాలా ఉంటున్నాయండి. సో అలాంటి ప్రోగ్రామ్స్ అన్ని మన కాకినాడలో డిజైన్ చేస్తే ఇలాంటి విజయాలు ఇక్కడికి రావడానికి కారణం డెఫినెట్గా క్రెడిట్ మా స్టాఫ్ మెంబర్స్ అందరిది అండి. సో ప్రోగ్రామ్స్ని ప్రతి పిల్లలకి, అంటే ఏ పిల్లవాడిని వదిలేయకుండా ప్రతి ఒక్క పిల్లవాడిని ఇండివిజువల్ అటెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్కరికి మేము చేసే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అందించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తం ఈ టీం అందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. గ్లోబల్ లెవెల్ కాంపిటీషన్ ని మేము మాకంటా పేరెంట్స్ చాలా సీరియస్ గా తీసుకున్నారండి. సో మేము ఇక్కడ ఎంత బాగా మేము చెప్పినా ఇన్ని ప్రైజెస్ రావాలంటే స్పీడ్ బాగా పెరగాలి. సో దానికి నేను క్రెడిట్ మా టీచర్స్ తో పాటు మా పేరెంట్స్ కూడా ఇస్తున్నానండి. సో అంటే two seventy prizes global level platform మీద మనకి ఆ, వచ్చినాయి అంటే డెఫినెట్ గా పేరెంట్స్ యొక్క సపోర్ట్ లేకపోతే అది చాలా కష్టం. అండ్ ఈ ఆ, ఈ ఇయర్ మనకి ప్రైజెస్ అన్ని కూడా రవీంద్ర భారతిలో కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చినాయి అండి.